ఈ- ఈ రోజున నలభై నాలుగో డివిజన్లో స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి యొక్క విగ్రహాన్ని ఇక్కడ ఈ వార్డు అభిమానులు అందరూ కలిసి ఆవిష్కరణ ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా ఆవిష్కరించుకోవడం చాలా ఆనందించవలసిన విషయం. ఎందుకంటే నందమూరి తారక రామారావు గారు ఆయన తెలుగుదేశాన్ని స్థాపించి ఎందరో మహానుభావులకి, ఎందరో వ్యక్తులకి ఒక గూడు కల్పించాడు. ఆ కూడు గూడు గుడ్డ అనే నినాదంతో పార్టీని పెట్టి అనంతకాలంలో అధికారం సంపాదించినటువంటి మహానుభావుడు నందమూరి తారక రామారావు గారు. కాబట్టి ఆయన ఎన్ని విగ్రహాలు ఆవిష్కరించినా కానీ ఆయనకి ఇంకా మనం రుణం తీర్చుకోవాల్సినటువంటి బాధ్యత మన అందరి మీద ఉంటుంది.